శ్రీచక్ర రహస్యం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శ్రీచక్రం ఈ పేరు చెప్పగానే ఎవరికైనా త్రికోణాలతో కూడిన ఓ యంత్రం గుర్తుకొస్తుంది. శ్రీచక్రాన్ని సాక్షాత్తు అమ్మవారి ప్రతిరూపకంగా భావిస్తాం. దేవి ఉపాసకులు ప్రతినిత్యం శ్రీచక్రార్చన చేస్తూ ఉంటారు. అనేక అనేక క్షేత్రాల్లో అమ్మవారి ఎదుట శ్రీచక్రాన్ని మనం దర్శిస్తూ ఉంటాం. అయితే చాలామంది శ్రీచక్రాన్ని దైవారాధనకు సంబంధించిన యంత్రమని భావిస్తారు తప్పించి అందులో ఉన్న అంతరార్థాన్ని గ్రహించరు. అసలు శ్రీచక్రం అంటే ఏమిటి? శ్రీచక్రం ఎలా ఉద్భవించింది? శ్రీచక్రంలో ఉన్న ఆవరణల విశిష్టత ఏమిటి? శ్రీచక్రంలో ఎంతమంది దేవతలు కొలువై ఉంటారు? శ్రీచక్రంలోని ఆవరణలు దేనికి ప్రతీకలు? శ్రీచక్రం ఇంట్లో ఉండవచ్చా? ఇలాంటి అనేకానేక విశేషాలు తెలియచెప్పే చిన్న ప్రయత్నమే ఈ శ్రీచక్ర రహస్యం. తొమ్మిది ఆవరణలు, నలభై మూడు త్రికోణాలు. సంక్షిప్తంగా చెప్పాలంటే శ్రీచక్ర రూపం ఇది. కానీ ప్రతి ఆవరణలోనూ ప్రతి త్రికోణంలోనూ అనేకానేక దేవతలు ఆవాసముంటారు. శ్రీచక్రం అంటే అది కంటికి కనిపించే త్రికోణాలు సమాహారం కాదు, సమస్త శక్తులు కొలువయుండే శక్తి నిలయం. అమ్మవారి పరిపూర్ణతత్వం అర్థమవ్వాలంటే శ్రీచక్రం గురించి తెలుసుకుంటే చాలు. అయితే శ్రీచక్రం గురించి సంపూర్ణంగా తెలుసుకోవడం, శ్రీచక్రాన్ని పరిపూర్ణంగా ఉపాసించడం కారణజన్ములకు సాధ్యమయ్యే విషయం తప్ప మనలాంటి వారికి అసాధ్యం. అయితే శ్రీచక్రాన్ని తెలుసుకోవడానికంటే ముందుగా యంత్రం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
మన వైదిక సనాతన సంప్రదాయంలో దేవతారాధన అనేక రకాలుగా ఉన్నప్పటికీ వాటిలో ప్రధానమైనవి మూడు. అవే మంత్రం, యంత్రం, విగ్రహం. దైవానికి సంబంధించిన శబ్ద రూపం మంత్రం, దైవానికి సంబంధించిన రేఖారూపం యంత్రం, దైవానికి సంబంధించిన ఆకృతి విగ్రహం. మంత్రం సూక్ష్మ రూపానికి ప్రతీక. మంత్రాన్ని ఉద్దేశపూర్వకంగా నిష్ఠతో ఉపాసిస్తే తప్ప దేవతల అనుగ్రహం లభించదు. విగ్రహం సగుణ బ్రహ్మరారాధనను సూచిస్తుంది. మనకు ఒక ఆకారం ఉంది కాబట్టి దైవాన్ని కూడా ఆకారంలో పూజించడం విగ్రహారాధనలోని అంతరార్థం. యంత్రమనేది మంత్రానికి విగ్రహానికి మధ్య రూపం. మంత్రానికి మళ్ళే యంత్రారాధన కూడా అంత సులువైంది కాదు. ప్రత్యేకించి శ్రీచక్రం వంటి యంత్రోపాసన మరింత కష్టతరం. అనేకానేక పురాణాల్లో శ్రీచక్ర ఉద్భవానికి సంబంధించిన ప్రామాణిక గాథలు ఉన్నాయి. దేవీ భాగవతం, దేవీ పురాణం, బ్రహ్మాండ పురాణం వంటి పురాణాల్లోనూ, శ్రీ విద్యారత్నాకరం, వామకేశ్వరీ తంత్రం వంటి గ్రంథాల్లోనూ శ్రీచక్రం గురించి స్పష్టమైన వర్ణనలు, విశేషాలు ఉన్నాయి. దశమహావిద్యల్లో ఒకరైన త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించిన శ్రీ విద్యే శ్రీచక్రానికి సంబంధించిన పరిపూర్ణ పాఠం. లలితా సహస్రనామ స్తోత్రాల్లోని చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత సర్వయంత్రాత్మిక మహాయంత్ర మేరు నిలయ శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి వంటి నామాలు శ్రీయంత్ర వైభవాన్ని వర్ణిస్తాయి. నిరంతరం భావన చేస్తే నవవర్ణాత్మకమైన శ్రీచక్రమే దేహమని, బిందుస్థానమే ఆత్మ అని భావనోపనిషత్ తెలియజేస్తోంది. శ్రీ అంటే శ్రేష్టమైనది, శుభప్రదమైనది, మహిమాన్వితమైనది. అటువంటి శ్రేష్టమైన, శుభప్రదమైన, మహిమాన్వితమైన యంత్రం కాబట్టే నవావరణ యంత్రాన్ని శ్రీచక్రంగా వ్యవహరిస్తారు. శ్రీచక్రాన్ని పూజిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లే. సాధారణంగా శ్రీచక్రం మూడు రూపాల్లో కనిపిస్తుంది. రాతి లేదా లోహపత్రంపై రేఖలుగా లిఖించిన దానిని భూప్రస్తారం అంటారు. అంటే ఇది ఫోటో ఫ్రేమ్ లాంటిదన్నమాట. గోపుర ఆకారంలో తొమ్మిది అంతస్తులుగా మలిచిన శ్రీ యంత్రాన్ని మేరు ప్రస్తారం అంటారు. సాధారణంగా మేరు ప్రస్తారాలు అనేకానేక ఆలయాల్లో దర్శనమిస్తుంటాయి. భూప్రస్తార రూపంలో కానీ మేరు ప్రస్తార రూపంలో కానీ బీజాక్షర సహితంగా ఉన్న శ్రీ యంత్రాన్ని కైలాస ప్రస్తారం అంటారు. అంటే శ్రీచక్రంలో ఉన్న సమస్త దేవతలకు సంబంధించిన బీజాక్షరాలు యంత్రంపై లిఖించి ఉంటారు. ఇటువంటి శ్రీయంత్ర దర్శనం అత్యంత పుణ్యప్రదం. శ్రీయంత్రం అంటే ఇంట్లో పెట్టుకునే ఫోటో ఫ్రేమ్, ఆలయాల్లో కనిపించినప్పుడు దండం పెట్టుకునే అమ్మవారి యంత్రము అనుకుంటే పొరపాటే. శ్రీయంత్రం అంటే సాక్షాత్తు అమ్మవారే. అమ్మవారికి శ్రీయంత్రానికి ఎలాంటి భేదం లేదు. ఇంకా చెప్పాలంటే శ్రీయంత్రంలో ఎంతో మంది దేవతలు ఉంటారో వారందరూ ఆ యంత్రంలో కొలువై ఉన్నట్లే. అమ్మవారు తన సమస్త పరివార సమేతంగా శ్రీయంత్రంలో కొలువై ఉంటుంది.
తొమ్మిది ఆవరణలు, ఒక్కో ఆవరణలో అనేకనేక శక్తి దేవతలు, ఒక్కో శక్తి దేవతకు ఒక్కో విశిష్టత. అలా తొమ్మిది ఆవరణలు కలిపి కోటాను కోట్ల యోగినీ దేవతలు. మనమైతే ఆలయాల్లో శ్రీచక్రానికి చకచకా కుంకుమార్చన చేసిస్తాం. కానీ శ్రీచక్రంలోని ఆవరణలు, అందులోని దేవతామూర్తులు, ఆ దేవతామూర్తులకు సంబంధించిన విశేషాలు తెలుసుకుంటే మనం ఇంతమంది అమ్మవార్లను ఒకేసారి ఆరాధిస్తున్నామా అని అనిపించక మానదు. శ్రీచక్రం సమస్త శక్తుల కేంద్ర స్థానం, కోటాను కోట్ల శక్తుల నిలయం. రండి, ఆ విశేషాలను ఇప్పుడు పరిపూర్ణంగా తెలుసుకుందాం.
శ్రీచక్రంలో అనేకానేక త్రికోణాలను గమనించే ఉంటారు కదా. అయితే అవి తొమ్మిది ఆవరణల సమాహారం. ఒక్కో ఆవరణను తెలుసుకుంటూ వెళితే మనం బిందు స్థానానికి చేరుకోవచ్చు. శ్రీచక్రంలో పూర్తిగా బయట కనిపిస్తున్న ఈ చతురస్రాకారానికి చతురస్ర చక్రం, సర్వతోభద్ర యంత్రం, త్రైలోక్య మోహన చక్రం అనే పేర్లు ఉన్నాయి. ఈ చక్రానికి కనిపించే నాలుగు ద్వారాలు చతుర్వేదాలకు ప్రతీకలు. వేదాల పరిపూర్ణ సారం అమ్మవారేనని మనకు మొదట ఆవరణలోనే ఈ సర్వతోభద్ర చక్రం నిరూపిస్తుంది. సర్వతోభద్రం అంటే అందరి క్షేమాన్ని కోరేది. సర్వతోభద్ర చక్రానికి అధిష్టాన దేవత త్రిపుర చక్రేశ్వరి. ఈ చతురస్రాకారంలో మూడు గీతలు కనిపిస్తున్నాయి కదా.
గమనించారా? ఈ మూడు రేఖల్లోని మొదటి రేఖలో సిద్ధి దేవతలు ఉంటారు. వారి పేర్లు అణిమాసిద్ధి, మహిమాసిద్ధి, లఘిమాసిద్ధి, ఈసిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, ప్రాప్తి సిద్ధి, ఇచ్ఛాసిద్ధి, ప్రకామ్య సిద్ధి, భుక్తి సిద్ధి, సర్వకామ్య సిద్ధి. అమ్మవారి అనుగ్రహం సిద్ధింపజేసే దేవతలు వీరు. వీరి పేర్లు మనకు ఖడ్గమాల స్తోత్రంలో కనిపిస్తాయి. శ్రీచక్ర ఉపాసన చేసేవారికి ఈ మొదటి మెట్టు ఎక్కడం కష్టతరం. అలాంటి మనకు ఇంకెంత కష్టసాధ్యమో అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో రేఖలో ఎనమండుగురు దేవతలు ఉంటారు. వారిని అష్టశక్తులు అంటారు. వారి పేర్లు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి. సర్వతోభద్ర చక్రంలో చివరిదైన మూడో రేఖలో ముద్రాదేవతలు ఉంటారు. వీరు పది మంది. వారి పేర్లు సర్వసంక్షోభిని, సర్వవిద్రావిణి, సర్వాకర్షణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వకేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రికండ. వీరి పేర్లు కూడా మనకు ఖడ్గమాల స్తోత్రంలో కనిపిస్తాయి. ఈ మూడు రేఖల్లోని దేవతలను ప్రకట యోగినులని అంటారు. శ్రీచక్రం మొదటి ఆవరణలోనే ఇరవై ఎనిమిది మంది దేవతలు కొలువై భక్తుల అభీష్టాలు నెరవేరుస్తుంటారు. మన జీవితానికి సరిపడా వరాలన్నీ వీరి నుంచే లభిస్తున్నాయంటే ఇక శ్రీచక్రం చివరి ఆవరణ వరకు ఎంతమంది దేవతలుంటారో, ఎంతటి వరాలు లభిస్తాయో అర్థం చేసుకోవచ్చు. సర్వతోభద్రం చక్రం ద్వారా కనిపించే పదహారు దళాల రెండవ ఆవరణకి సర్వస పరిపూర చక్రమని పేరు. ఈ ఆవరణ అధిష్టాన దేవత త్రిపురేశి చక్రేశ్వరి. ఇందులో పదహారు దళాల్లో ఒక దళంపై అమ్మవారు అధిష్ఠితమై ఉంటుంది. వీరి పేర్లు ఖడ్గమాల స్తోత్రంలో దర్శనమిస్తాయి. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి అనే ఈ అమ్మవార్లను గుప్తయోగినులని అంటారు. మన శరీరంలోని పదహారు శక్తులకు సంకేతాలు ఈ అమ్మవార్లు. బుద్ధి, అహంకారం, శబ్దం, రూపం, ధైర్యం వంటి శక్తులను ప్రసాదించేది వీరే. ఆశ అంటే దిక్కు అనే మరో అర్థం కూడా ఉంది. అన్ని దిక్కులకు వ్యాపించిన చక్రం కనుకే ఈ ఆవరణకు సర్వశాపూర చక్రమని పేరు. శ్రీయంత్రంలోని మూడో ఆవరణ సర్వసంక్షోభణా చక్రం. సంక్షోభణ అంటే కదలికలు, ఆంగ్లంలో వైబ్రేషన్స్ అని చెప్పవచ్చు. ఈ సృష్టంతా కదలికలపైనే ఆధారపడి ఉంది కాబట్టి ఈ మూడో ఆవరణను సర్వసంక్షోభణా చక్రంగా వ్యవహరిస్తారు. ఈ ఆవరణకు అధిష్టాన దేవత త్రిపుర సుందరి చక్రేశ్వరి. ఈ ప్రాంగణంలో కొలువై ఉండే దేవతలకు అనంగశక్తులు, గుప్తతర యోగినిలు అని పేరు. ఎనిమిది త్రికోణాల్లో ఒక్కో దళంపై ఒక్కో అమ్మవారు కొలువై ఉంటుంది. వారే అనంగ కుసుమ, అనంగ మేఘల, అనంగ మదన, అనంగ మదనాతుర, అనంగరేఖ, అనంగవేగ, అనంగాంకుశ, అనంగమాలిని. నాలుగవ దైవం పద్నాలుగు త్రికోణ చక్రానికి సర్వ సౌభాగ్యదాయక చక్రమని పేరు. ఈ చక్రానికి అధిష్టాన దేవత త్రిపురవాసిని చక్రేశ్వరి. ఇందులోని అమ్మవార్లను సంప్రదాయ యోగినులుగా వ్యవహరిస్తారు. వీరు కూడా ఖడ్గమాల స్తోత్రంలో ఉంటారు. సౌభాగ్యాలు ప్రసాదించే ఈ అమ్మవార్ల పేర్లు సర్వసంక్షోభిణి, సర్వవిద్రావణి, సర్వకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధిని, సర్వసంపత్తిపూరిణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వాక్షయంకరి. పది త్రికోణాలతో కనిపించే ఐదో ఆవరణకు బహిర్దశార చక్రం, సర్వార్థ సాధక చక్రంగాను పిలిచే ఈ ఐదో ఆవరణకు అధిష్టాన దేవత త్రిపురా శ్రీ చక్రేశ్వరి. ఇందులోని అమ్మవార్లు కులోత్తీర్ణ యోగిని దేవతలు. ఒక్కో త్రికోణంపై ఒక్కో అమ్మవారు కొలువై ఉంటుంది. వారే సర్వసిద్ధప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశ్రమణి, సర్వవిఘ్న నివారణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని, సంపదలను సుఖాలను ప్రసాదించే తల్లులు వీరు. విఘ్నాలను తొలగించి అపమృత్యు భయాలను పోగొట్టే దేవతలు వీరు. ఆరో ఆవరణకు అంతర్దశారు చక్రం, సర్వరక్షాకర చక్రం అనే పేర్లు ఉన్నాయి. ఈ ఆవరణకు అధిష్టాన దైవం త్రిపురమాలిని చక్రేశ్వరి. ఇక్కడ కూడా ఒక్కో దళంపై ఒక్కో అమ్మవారు కొలువై ఉంటుంది. వీరందరూ మనకు ఖడ్గమాల స్తోత్రంలో కనిపించే అమ్మవార్లే. ఐశ్వర్యం, జ్ఞానం, ఆరోగ్యం, ఆనందం వంటి అభిష్టాలు ప్రసాదించే దేవతలే. సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్య ప్రదాయని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వధార స్వరూప, సర్వపాపహర, సర్వానందమయి, సర్వరక్షా స్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రద వీరు నిగర్భ యోగినులు. ఎనిమిది త్రికోణాలతో కనిపించే ఏడో ఆవరణ సర్వరోగహర చక్రం. ఇందులో రహస్య యోగిని దేవతలు కొలువై ఉంటారు. వీళ్లను వాగ్దేవతలను కూడా అంటారు. మనం నిత్యం పారాయణం చేసుకునే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని మనకు అందించిన దేవతలు కూడా వీరే. ఈ దేవతల స్మరణే సర్వరోగాలను హరిస్తుంది. వీరే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. ఈ శ్రీచక్రానికి అధిష్టాన దైవం త్రిపుర సిద్ధి చక్రేశ్వరి. త్రికోణంగా కనిపించే ఎనిమిదో ఆవరణ సర్వసిద్ధ ప్రదచక్రం. శ్రీచక్రానికి అధిష్టాన దేవత త్రిపురాంబ చక్రేశ్వరి. సర్వసిద్ధి ప్రదచక్రంలో ముగ్గురు ప్రధాన దేవతలు ఉంటారు. వారే మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభాగమాలిని. వీరిని అతిరహస్య యోగినులని కూడా అంటారు. వీరితో పాటు ఆయుధ దేవతలైన చాపిని, పాసిని, అంకుశిని, ఇక్షుకోదండ అనే దేవతలు వీరి చుట్టూ ఉంటారు. వీరంతా అమ్మవారి అంతరంగికులు. సర్వసిద్ధి ప్రదచక్రంలోనే నిత్యాది తిథి దేవతలు ఉంటారు. పాడ్యమి మొదలు పూర్ణిమ, అమావాస్యలకు అధిష్టాన దేవతలు వీరు. వారే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వాహినివాసిని, వజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర సృష్టిలో కాలానికి సైతం అధిష్టాన దైవం సైతం అమ్మవారేనని నిరూపించే చక్రమిది. ఇక శ్రీచక్రపురంలో చివరి గమ్యస్థానం బిందు చక్రం. ఈ బిందు స్థానానికే సర్వానందమయ చక్రం, ఆనందమయ పీఠం అనే పేర్లున్నాయి. ఇక్కడున్నది కేవలం పరబ్రహ్మ స్వరూపం. ఇక్కడున్నది శివశక్తుల ఏకీకృత రూపం. శ్రీచక్ర బిందు స్థానంలో మహాకామేశ్వరుడి ఒడిలో మహాకామేశ్వరీదేవి కూర్చుని దర్శనమిస్తుంది. తొమ్మిది ఆవరణాలు దాటితే గాని శివశక్త్యైక రూపిణైన లలితాదేవి దర్శన భాగ్యం లభించదు. ఇక్కడ కొలువై ఉన్న లలితమ్మవారే అధిష్టాన దైవమైన మహాత్రిపుర సుందరి చక్రేశ్వరి. ఈమె పరాత్పర యోగిని. ఈమె అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఈ బిందువు సమస్త సృష్టికి మూలాధారం. ఈ బిందువు శివశక్తుల తత్వానికి ప్రతీక. దేవి ఉపాసకులు జీవితకాలం శ్రీచక్రోపాసన చేసేది ఈ బిందు స్థానాన్ని చేరుకోవడానికి. శ్రీచక్రంలో మొత్తం అరవై నాలుగు కోట్ల యోగిని దేవతలు కొలువై ఉంటారని బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. శ్రీచక్రంలోని ఒక్కో ఆవరణపై సంగీత దిగ్గజం ముత్తుస్వామి దీక్షితార్ అద్భుతమైన సంకీర్తనలు రచించారు. అవే నవావరణ కీర్తనలుగా ప్రసిద్ధిగాంచాయి.
నవావరణాల శ్రీచక్రం పరిపూర్ణమైన అమ్మవారి స్వరూపం. శ్రీచక్రం అంటే అది త్రికోణాల రూపంలో ఉన్న యంత్రం కాదు. మన దేహమే ఓ శ్రీచక్రం అంటుంది శాస్త్రం. మనలోని కుండలిని శక్తిని జాగృతం చేసే చైతన్యమే శ్రీచక్రం. అమ్మవారి క్షేత్రాల్లో శ్రీచక్రాన్ని ఎందుకు ప్రతిష్ఠిస్తారు? శ్రీచక్రం అంటే అమ్మవారికి ఎందుకంత ఇష్టం? అంతటి విశిష్టమైన యంత్రం మన ఇంట్లో ఉండవచ్చా? మనం శ్రీచక్రాన్ని రోజు పూజించవచ్చా? ఇలాంటి సందేహాలకు సమాధానాలను ఇప్పుడు వీక్షిద్దాం.
శ్రీచక్రం అంటే మరేదో కాదు, మన శరీరం అనేది అంతర్లీన అంశం. మన శరీరంలోని కుండలిని శక్తిని శ్రీచక్రంతో సమన్వయం చేయవచ్చని ఉపనిషత్తులు, తాంత్రిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. శ్రీచక్రంలో చతురస్రాకారంలో ఉన్న మొదటి ఆవరణ మూలాధార చక్రానికి ప్రతీకగా, రెండోదైన సర్వాస పరిపూరక చక్రం సాధ్విష్ఠాన చక్రాన్ని సూచిస్తుంది. మణిపూరక చక్రం మూడో ఆవరణకు ప్రతీకగా, నాల్గవదైన సర్వ సౌభాగ్యదాయక చక్రం అనాహత చక్రాన్ని సూచిస్తుంది. ఐదో ఆవరణగా ఉన్న బహిర్ధ శార చక్రం విశుద్ధ చక్రానికి, ఆరో ఆవరణలో ఉన్న అంతార్ధ శార చక్రం ఆజ్ఞ చక్రానికి ప్రతీకలు. ఆజ్ఞ చక్రానికి పైన ఉన్న బ్రహ్మరంధ్రం మూడో ఆవరణకు చిహ్నం. బ్రహ్మరంధ్రానికి సహస్రారానికి మధ్యలో ఉన్న ద్వాదశాంతం అనే ప్రదేశం రెండో ఆవరణకు ప్రతీక. చివరిదైన బిందు స్థానమే సహస్రారానికి ప్రతీక. యోగ సాధనలో సహస్రార చేరుకున్నట్లే శ్రీచక్ర ఉపాసనలో కూడా బిందు స్థానానికి చేరుకోవడమే లలితా మహాత్రిపుర సుందరి పరిపూర్ణ అనుగ్రహ తత్వానికి ప్రతీక.
కుండలిని జాగృతం చేయడమంటే అమ్మవారిని ఉపాసించడమే. తొమ్మిది ఆవరణల శ్రీచక్రాన్ని మూడు మండలాలుగా దేవి ఉపాసకులు అన్వయిస్తారు. అవే చంద్రమండలం, సూర్యమండలం, అగ్నిమండలం. ఈ విశ్వమంతటా సూర్య చంద్రాగ్ని తేజస్సులతో ప్రకాశిస్తోంది కాబట్టి శ్రీచక్రాన్ని సమస్త విశ్వానికి ప్రతీకగా భావిస్తారు. నటరాజ ఆకృతిలో సైతం శ్రీచక్రాన్ని పోలి ఉంటుందని ఆగమశాస్త్రాలు చెబుతున్నాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి గనకనే శ్రీచక్రానికి మన వైదిక సనాతన సంప్రదాయంలో అంతటి విశిష్ట స్థానం ఉంది. అనేకానేక దేవీ క్షేత్రాల్లోనూ అమ్మవారి ఆలయాల్లోనూ మూల విరాట్టు ఎదురు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఉంచడం గమనించే ఉంటారు. కంచి, శ్రీశైలం, జంబుకేశ్వరం, శృంగేరి వంటి క్షేత్రాల్లో సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే అమ్మవారి ఎదుట శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని అంటారు. ఆదిశంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన తర్వాతే శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు శాంతస్వరూపిణిగా భక్తులకు దర్శనమిచ్చిందని చారిత్రక గాథ. కంచి కామాక్షి అమ్మవారి సన్నిధిలో ప్రతిష్ఠించిన శ్రీచక్రం అత్యంత మహిమాన్వితమైంది. అమ్మవారి పాదాల చెంత ఉన్న శ్రీచక్రానికి అర్చకులు అనునిత్యం విశేష పూజలు నిర్వహిస్తుంటారు. కర్ణాటకలోని శ్రీరంగపట్నం క్షేత్రానికి అతి సమీపంలో ఉన్న గంజాం నిమిషాంబికాదేవి ఆలయంలో అత్యంత విశిష్టమైన శ్రీచక్రం దర్శనమిస్తుంది. ఇక్కడ శ్రీయంత్రం పైన అనేకానేక బీజాక్షరాలను లిఖించారు. ఇటువంటి ప్రత్యేకమైన శ్రీయంత్రం అత్యంత అరుదు. వీటితో పాటు అనేకానేక దేవీక్షేత్రాల్లో శ్రీచక్రానికి అనునిత్యం నవావరణ పూజలు జరుగుతుంటాయి. శృంగేరి శారదాపీఠంలో ఆదిశంకరులు పూజించిన అత్యంత విశేషమైన స్ఫటిక శ్రీచక్రానికి గురు పరంపరలో భాగంగా ఇప్పటికీ ప్రతి శుక్రవారం జగద్గురువులు విశేషార్చన నిర్వహిస్తుంటారు. మనలో చాలామందికి ఓ సందేహం ఉంటుంది, శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా, రోజువారి పూజ చేయవచ్చా అని. ఇప్పటిదాకా చెప్పింది అర్థమైతే అందుకు సమాధానం కూడా ఈపాటికి అర్థమై ఉండాలి. అత్యంత నిష్ఠాగరిష్ఠులు తప్ప సామాన్య గృహస్థులలో ఇళ్లల్లో శ్రీచక్రం ఉండటానికి, పూజించడానికి వీల్లేదని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మన ఇంటిలో విద్యుత్ ప్రసరయ్యే బల్బులు, ట్యూబ్లైట్లు పెట్టుకోగలం, కానీ విద్యుత్ ప్రసరణ చేసే ట్రాన్స్ఫార్మర్లను పెట్టుకోలేం కదా. శ్రీచక్రం కూడా ట్రాన్స్ఫార్మర్ లాంటిదే. ఇంట్లో శ్రీచక్రం ఉండాలి అంటే ఆ ఇల్లు అత్యంత నియమనిష్టలకు ఆవాసమై ఉండాలి. శ్రీచక్రాన్ని ఉపాసించే వ్యక్తి పరమ సాత్విక జీవనం గడపాలి. ధర్మనిష్టా గరిష్ఠుడై ఉండాలి. కనీసం అసత్యం కూడా చెప్పకూడదు. బయట ఆహారం స్వీకరించకూడదు. అనవసర వేళల్లో కామవాంఛలు కలగకూడదు. ఇలా ఎన్నో నియమాలు పాటిస్తే తప్ప శ్రీచక్రం ఇంట్లో ఉంచి పూజించే అర్హత ఉండదు. ఆలయాలు, క్షేత్రాలు, పీఠాల్లోనైతే నిత్య పూజలు, అనుష్ఠానాలు, నవావరణ పూజలు చేస్తారు. కానీ మన ఇళ్లల్లో అలా జరగవు కదా. అందుకే శ్రీచక్రం ఇంట్లో ఉండకపోవడమే మంచిది. అమ్మవారి అనుగ్రహం సిద్ధించాలంటే శ్రీచక్రాన్ని ఆరాధించక్కర్లేదు. ఆమెను ఏ రూపంలో పూజించినా కటాక్షిస్తుంది. శ్రీచక్రాన్ని మనసులో ప్రతిష్ఠించుకున్నా ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. దేనివల్ల మనం బతుకుతున్నామో దాన్ని తెలుసుకోవడమే శ్రీచక్రోపాసన. అదే శ్రీచక్రంలోని రహస్యం.
వీక్షించారుగా శ్రీచక్ర రహస్యంపై ప్రత్యేక కార్యక్రమాన్ని. ఆ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.